హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని ఆ శివపార్వతులని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మనము కార్తీక పురాణము 5వ భాగం ఈ కథ తెలుసుకునే ముందు ఒకే ఒక రిక్వెస్ట్ అండి. మీరు ఒక లైక్ చేస్తే నాకు ఎంతో ఉపయోగపడుతుందండి. ప్లీజ్ అండి, ఒకే ఒక లైక్, మీరు ఒక లైక్ చేయడం వలన నా వీడియోలు చాలా ముందుకు వెళుతున్నాయండి. ప్లీజ్ అండి, ఒకే ఒక లైక్ చేయండి. ఇక కార్తీక మాసం 5వ రోజు శుద్ధ పంచమి. ఈ రోజు జ్ఞాన పంచమి. ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామి వారి పూజను జరిపించాలి. పులుపు పదార్థాలు తినకూడదు. స్వయం పాకము విసనకరను బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. వనభోజన మహిమ. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో స్త్రీ పురుష భేదము లేకుండా స్నాన దాన పూజా ఫలాలు శివాలయమునందు కానీ విష్ణు ఆలయమునందు కానీ శ్రీ భగవద్గీత పారాయణము వలన అన్ని పాపములు పటాపంచలైపోతాయి. ఈ కార్తీక మాసంలో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పించిన వారికి వైకుంఠ ప్రాప్తి కలుగును. భగవద్గీత కొంతవరకు పఠించిన వారికి విష్ణులోకం ప్రాప్తించును. కార్తీక మాసములో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్న ఉసిరి చెట్టు క్రింద సాలగ్రామమును పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడన భోజనము చేయవలెను. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు క్రింద భోజనము పెట్టి వారిని దక్షిణ తాంబూలములతో సత్కరించి నమస్కరించవలెను. ఈ విధంగా ఉసిరి చెట్టు క్రింద పురాణ కాలక్షేపం చేయవలెను. ఈ విధంగా చేసిన బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మము పోయి నిజరూప కలిగినది అని వశిష్ఠుల వారు చెప్పగా అది విని జనక మహారాజు, మునివర్య, ఆ బ్రాహ్మణ యువకునకు నీచ జన్మ ఎందుకు కలిగినది? దానికి గల కారణము ఏమిటి అని ప్రశ్నించగా వశిష్ఠుల వారు చిరునవ్వుతో ఈ విధంగా చెప్పారు. కిరాత మూషికములు మోక్షము పొందుట. జనక మహారాజా, పూర్వము కావేరి తీరమందు ఒక చిన్న గ్రామములో దేవశర్మ అను బ్రాహ్మణుడు ఉన్నాడు. అతనికి ఒక కుమారుడు. అతని పేరు శివశర్మ. చిన్నతనము నుండి భయభక్తులు లేక అతి గారాభముగా పెరుగుట వలన నీచులతో సహవాసము చేసి దురాచారములతో తండ్రికి వ్యతిరేకమైనాడు. ఒకనాడతని తండ్రి కుమారుని పిలిచి, నాయనా, నీవు చేసినవన్నీ కూడా పాపపు పనులే. నీ గురించి ప్రజలు అనేక విధాలుగా చెప్పుకొనుచున్నారు. నన్ను నిలదీసి అడుగుచున్నారు. నీవు చేసే పనులకు సిగ్గుపడుతూ నలుగురిలో తిరగలేకపోతున్నాను. కావున నీవు ఈ కార్తీక మాసమందుయు నదిలో స్నానము చేసి శివకేశవులను స్మరించి సాయంకాల సమయమున దేవాలయములలో దీపారాధన చేసినచో నీవు చేసిన పాపములు తొలుగుటయే కాక నీకు మోక్షప్రాప్తి కూడా కలుగుతుంది అని వివరంగా చెప్పాడు. అంతటా కుమారుడు, ఏమిటి కార్తీక స్నానమా, శివాలయములో దీపారాధన, విష్ణువును పూజించాలా, మరొక వ్రతమా, అదొక వ్రతమా, అవన్నీ నాకు గిట్టవు అని అవహేళన సమాధానము చెప్పాడు. కుమారుని సమాధానము విని విసిగిపోయిన తండ్రి, ఓరి నీచుడా, కార్తీక మాస ఫలమును అంత చులకనగా చూస్తున్నావు నీవు. కావున నీవు ఎలుక రూపం ధరించి అడవిలో రావచెట్టు తొర్రలో బ్రతికెదవు కాక అని ఆ కుమారుని శపించారు. ఆ శాపంతో శివశర్మకు జ్ఞానోదయమై భయపడి తండ్రి పాదములపై పడి, తండ్రి క్షమించు, అజ్ఞానముతో కండ్లు మూసుకుపోయాయి. దైవ కార్యమును ఎంతో చులకన చేసి మాట్లాడాను. నా తప్పు తెలుసుకున్నాను. నాకు క్షమాభిక్ష పెట్టు అని ఏడుస్తుండగా, ఎప్పుడు కలుగునో దానికి తగు తరోపాయం నాకు వివరించము అని ప్రాధేయపడగా, అంతట తండ్రి, కుమారా, నా శాపము అనుభవిస్తూ ఎలుకవై ఉండగా నీవు ఎప్పుడు కార్తీక మహత్యమును వినెదవో అప్పుడు నీకు శాప విముక్తి కలిగి ముక్తిని పొందెదవు అని కుమారుణ్ణి ఓదార్చారు ఆ తండ్రి. వెంటనే శివశర్మ ఎలుక రూపము పొంది అడవికి పోయి ఒక చెట్టు తొర్రలో జీవిస్తూ ఉండేవాడు. ఆ అడవి కావేరి నది తీరమునకు సమీపముననే ఉన్నది. కొంతకాలము తరువాత కార్తీక మాసంలో ఒక రోజున విశ్వామిత్రుల వారు శిష్యులతో కలిసి కావేరి నదిలో స్నానము కొరకు బయలుదేరి ప్రయాణపు అలసట చేత మూషికము ఉన్న ఆ వటవృక్షం కిందకు వచ్చి శిష్యులకు కార్తీక పురాణము వినిపిస్తున్నారు. అక్కడే చెట్టు తొర్రలో నివసిస్తున్న మూషికము వీరి దగ్గరనున్న పూజా ద్రవ్యములతో ఏదైనా తినుబండారాలు దొరుకునేమోనని ఆశతో బయటకు వచ్చి చెట్టు మొదట నక్కి నక్కి ఉన్నది. అంతలో ఒక కిరాతకుడు వేట కోసం వస్తూ చెట్టు క్రింద ఉన్న వీరిని చూసి, వీరు బాటసారులై ఉంటారు, వీరి వద్దనున్న ధనము దోచుకోవచ్చుననే దుర్బుద్ధితో వారి వద్దకు వచ్చి ఆ మునీశ్వరులను చూడగానే అతని మనస్సు మారిపోయినది. వాడు పరమశాంత స్వభావముతో వారికి నమస్కరించి, మహానుభావులారా, తమరెవరు? మీ దివ్య దర్శనముతో నా మనస్సులో చెప్పరాని ఆనందము కలుగుతున్నది. కావున మీరు ఏమి చేయుచున్నారో తెలియజేయండి అని ప్రార్థించగా, అంతట విశ్వామిత్రుల వారు, ఓయి కిరాతక, మేము కావేరి నది స్నానం ఆచరించుటకై ఈ ప్రాంతమునకు వచ్చాము. స్నానము చేసి కార్తీక పురాణము పఠించుచున్నాము. నీవు కూడా కూర్చొని సావధానముడై వినుము అని చెప్పగా, ఈ విధంగా కిరాతకుడు కార్తీక మహత్యమును శ్రద్ధగా వినుచుండగా తన వెనుకటి జన్మ వృత్తాంతమును జ్ఞాపకమునకు వచ్చినది. పురాణము వినిన తరువాత వారికి నమస్కరించి తన పల్లెకు వెళ్ళిపోయాడు. అదేవిధంగా ఆహారమునకై చెట్టు మొదట దాగి ఉండి పురాణమంతను వినిన ఎలుక కూడా తన పూర్వపు బ్రాహ్మణ రూపము పొంది, మునివర్య, ధన్యుడైతిని, తమ దయవల్ల నేను కూడా మూషిక రూపము వదిలి బయటపడితిని అని తన వృత్తాంతమును చెప్పి మునీశ్వరునకు నమస్కరించి వెళ్ళిపోయాడు.
ఇంటికి వెళ్ళిన బాలుడు కార్తీక వ్రతం చేసి ముక్తి పొందాడు. కిరాతకుడు కార్తీక పురాణ విశిష్టత విని వైకుంఠము చేరుకున్నాడు. కనుక ఓ జనక మహారాజా, ఇహములో సిరి సంపదలు, పరలోకమున మోక్షము కోరువారు తప్పక ఈ కార్తీక పురాణమును చదివి ఇతరులు వినిపించవలెను, తెలుసుకోవాలి. స్కందపురాణంలో.